ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. దేవీ నవరాత్రులు ఈ రోజున నాలుగవ రోజు అమ్మవారిని మనం కాత్యాయని దేవిగా పూజించుకుంటాము. ఈరోజు అలంకరణలో అలాగే కూష్మాండ దుర్గ అలంకరణ కూడా శ్రీశైలంలో భ్రమరాంబిక అమ్మవారికి ఈరోజు కూష్మాండ దుర్గగా అలంకరిస్తారు. అయితే కాత్యాని కాత్యాయని దేవి ఎవరికైతే ఎటువంటి అయినా వివాహ సంబంధిత సమస్యలు ఉన్నాయో వారు ఈ అమ్మవారిని పూజించడం వల్ల ఆ సమస్యలన్నీ కూడా దూరమయ్యి అన్ని శుభాలను అమ్మవారు చేకూరుస్తుంది. అమ్మవారు మంగళ దోషాలను సైతం తొలగిస్తుంది. అయితే ఆమె కాత్యాయని కుమార్తె కాత్యాయని దేవి. ఈ దేవి నాలుగు చేతులతో ఎడమ చేతిలో పై చేతిలో కమలాన్ని, మరో చేతిలో కత్తిని కలిగి ఉంటుంది. అదేవిధంగా కుడి చేతులు రెండూ కూడా అభయముద్రని సంతరించుకుని ఉంటాయి. పసుపు రంగు చీర ధరించి అమ్మవారు సింహాన్ని అధిరోధించి భక్తులకు దర్శనమిస్తుంది. ఈ కాత్యాయని దేవిని, ఈ కాత్యాయని వ్రతాన్ని ఆచరించే ఇంట్లో శాంతి మరియు శ్రేయస్సు కలిగి ఎటువంటి సమస్యలున్నా సరే, ఎటువంటి వివాహ సమస్యలున్నా, భార్యాభర్తల మధ్య తరచుగా విభేదాలున్నా, సరైన భాగస్వామిని కనుగొనలేకపోయినా ఈ అమ్మవారికి ఉపాసన చేయడం ద్వారా ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని మన కాళికా పురాణాల్లో కనిపిస్తుంది. కాత్యాయని దేవి ఆదిపరాశక్తి అంశ కావున భయాన్ని త్యజించడం కూడా అమ్మవారి యొక్క లక్షణం. మనం ఎటువంటి భయాలున్నా సరే అమ్మవారిని పూజించడం ద్వారా ఆ భయాలన్నీ కూడా తొలగిపోతాయి. కాత్యాయని దేవికి నైవేద్యంగా మినపగారెలు, చిల్లులు లేని మినపగారెలు నైవేద్యంగా సమర్పించి అమ్మవారి వ్రతం చేసుకునేవారు వ్రతం చేసుకుంటారు, లేనివారు నిత్య దీపారాధన చేసుకుంటారు. అయితే ఈ రోజున నాలుగవ రోజు కూష్మాండ దుర్గగా కూడా అమ్మవారు మనకి దర్శనమిస్తారు. ఈ కూష్మాండ దుర్గ అమ్మవారు ఎనిమిది చేతులతో కలిగి ఉంటుంది. అమ్మవారి చేతులలో చక్రం, ఖడ్గం, గద, పాసం, ధనువు, బాణాలు, ఒక తేనె భాండం, ఒక రక్త భాండం కూడా ఉంటాయి. ఈ అమ్మవారు సింహవాహనంపై మనకి దర్శనమిస్తారు. ఈ విశ్వం లేనప్పుడు, అంతా చీకటే అలుముకున్నప్పుడు ఈ విశ్వాన్ని సృష్టించి తన చిరునవ్వుతో వెలుగుని ప్రసాదించింది ఈ అమ్మ. సూర్యునికి వెలుగునిచ్చింది కూడా కూష్మాండ దుర్గాదేవి అని పురాణాలు చెప్తున్నాయి. సూర్యుని మధ్య భాగంలో ఈ అమ్మవారు నివసిస్తుందని దేవీ పురాణంలో మనకి తెలియజేస్తుంది.
త్రిమూర్తులు త్రిమాతల సృష్టి మహాకాళి కూష్మాండ దుర్గాదేవి. ఎడమ కంటి కాంతి నుంచి నల్లటి రూపంతో అమ్మవారు జనించింది. ఈమె చాలా ఉగ్రస్వరూపమైనది. ఈ అమ్మవారికి పది తలలు, పది చేతులు, పది కాళ్ళు, అంటే ముప్పై కా ముప్పై కళ్ళు, ముప్పై చేతివేళ్ళు, ముప్పై కాలివేళ్ళు ఉంటాయి. చిందరవందరగా ఉండే జుట్టుతో నాలుకలు బయట పెట్టి ఉంటుంది. ఆమె తెల్లటి పళ్ళు తన పది నాలుకలను కొరుకుతున్నట్లుగా ఉంటాయి. మండుతున్న చితిపై కూర్చుని ఉంటుంది ఈ అమ్మవారు. ఆయుధం త్రిశూలం, చక్రం, బాణం, డాలు, తెంచిన రాక్షసుని తల, అలాగే పుర్రె, నత్తగుల్ల, ధనువు, కర్ర ధరించి ఉంటుంది కాళి. కూష్మాండాదేవి. ఈమెకు మహాకాళి అని కూడా పెట్టింది పేరు. మహాలక్ష్మిగా కూష్మాండ దుర్గాదేవి మూడో కంటి నుంచి ఒక ఉగ్రమైన స్త్రీ ఉద్భవించింది. బంగారు వర్ణంలో ఉన్న ఈ అమ్మవారు పద్దెనిమిది చేతులతో ఉండి కాషాయ రంగు వస్త్రాలు, కవచం, కిరీటం ధరించి ఆ చేతుల్లో గొడ్డలి, త్రిశూలం, చక్రం, గద, పిడుగు, బాణం, ఖడ్గం, ఇలా కమలం, జపమాల, నత్తగుల్ల, గంట, ఉచ్చు, బల్లెం, ధనువు, డాలు, కొరడ, మధుకలసం, నీటి పాత్రలు పట్టుకుని ఉంది. కమలంపై కూర్చున్న ఈ అమ్మవారు మధువును తాగి గట్టిగా గర్జించిందంట. అప్పుడు అలా ఉన్న అమ్మవారికి కూష్మాండదేవి లక్ష్మి మహాలక్ష్మి అని నామకరణం చేశారు. మహాసరస్వతిగా కూడా కూష్మాండదేవి కుడి కంటి కాంతి నుంచి శాంతమూర్తి అయి తెల్లని శరీర ఛాయ కలిగిన ఒక స్త్రీ జనించింది. తెల్లటి బట్టలు కట్టుకుని తలపై అద్ర చంద్రవంకతో ఉన్న ఆమెకు ఎనిమిది చేతులు ఉన్నాయి. వాటిలో అమ్మవారికి త్రిశూలం, చక్రం, చిన్న డమరుకం, నత్తగుల్ల, గంట, విల్లు, నాగలి ఉన్నాయి. ఆమె ముఖ చ ముఖం చంద్రబింబంలా వెలిగిపోతుంది. ముత్యాల నగలు అలంకరించుకునే ఆమె రత్నాలతో చేసిన సింహాసనంపై కూర్చుని ఉండి కూష్మాండదేవిగా ఆమెను మహాసరస్వతి అని పిలిచారు. కూష్మాండాదేవి దృష్టి మహాకాళిపై పడగానే ఆమె నుండి ఒక స్త్రీ పురుషుడు పుట్టారు. పురుషునికి ఐదు ముఖాలు, పదిహేను కళ్ళు, పది చేతులు ఉన్నాయి. అతని చర్మం పులి చర్మంలా ఉంది. అతని మెడ చుట్టూ ఒక పాము ఉంది. తలపై చంద్రవంకను ధరించి ఉన్నారు. అతని చేతుల్లో గొడ్డలి, జింక, బాణం, ధనువు, అలాగే త్రిశూలం, పిడుగు, కపాలం, డమరుకం, జపమాల, కమండలం ఉన్నాయి. కూష్మాండ దుర్గ అతనికి పరమేశ్వరుడు అని పేరు పెట్టింది, శివుడు. మహాకాళి శరీరం నుంచి పుట్టిన స్త్రీ తెల్లగా ఉండి నాలుగు చేతుల్లో పాసం, జపమాల పుస్తకం, కమలం ఉన్నాయి. ఆమెకు శక్తి అని పేరు పెట్టింది కూష్మాండాదేవి. ఇలా కలిసి పుట్టిన శివుడు శక్తి సరస్వతీదేవులు అన్నా చెల్లెళ్ళు అని అంటారు. బ్రహ్మ లక్ష్మి కూష్మాండాదేవి మహాలక్ష్మిని చూడగానే ఆమె శరీరం నుండి ఒక స్త్రీ ఒక పురుషుడు వచ్చారు. నాలుగు ముఖాలతో, నాలుగు చేతులతో, ఎరుపు రంగు శరీరంతో, కాషాయ వస్త్రాలతో ఉన్నారు. ఖరీదైన నగలు ధరించిన అతను తామర పువ్వు, పుస్తకం, జపమాల, కలసం పట్టుకుని ఉన్నాడు. అతనికి బ్రహ్మ అని పేరు పెట్టింది ఆ తల్లి. స్త్రీకి నాలుగు చేతులు ఉన్నాయి. అందంగా లేత ఎరుపు వర్ణంలో ఉన్న ఆమె పై రెండు చేతుల్లో తామర మొగ్గలు, కింద రెండు చేతులు అభయముద్రలోనూ ఉన్నాయి. లెక్కలేనన్ని ఆభరణాలు ధరించి ఉంది ఆమె. కూష్మాండాదేవి ఆమెకు లక్ష్మి అని పేరు పెట్టి పిలిచింది. ఇలా కలిసి పుట్టిన బ్రహ్మ లక్ష్మీదేవిళ్ళు కూడా అన్నా చెల్లెళ్ళే. ఈ కథ మీకు విన్నప్పుడు ఏంటంటే కొంచెం అర్థం కాకపోవచ్చు. అమ్మవారు కూష్మాండాదేవిగా అవతరించిన తరువాత అందరి వంక ఒక్కసారి చూశారు. అలా చూడగానే బ్రహ్మ లక్ష్మి కలిసి పుట్టారు, అంటే అన్నా చెల్లెళ్ళుగా. అలాగే శివుడు శక్తి, శక్తి అంటే సరస్వతీదేవి అన్నా చెల్లెళ్ళుగా పుట్టారు. ఇలాగా అమ్మవారు కూష్మాండాదేవిగా ఈ లోకాన్ని వెలుగుతో నింపింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.